ప్రపంచంలో ఏ రాజకీయ పార్టీకి లేని విధంగా కోటి పైన సభ్యత్వాలు కలిగినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇవాళ సంస్థాగతంగా మరి అన్నగారి పుట్టినరోజు, అన్నగారి వర్ధంతి సందర్భంగా రేపు రాబోయే కాలంలో మహానాడు నాటికి కమిటీలన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. తద్వారా పార్టీని ప్రజలకి, ప్రభుత్వానికి అనుసంధానం చేసుకుంటూ ముందుకు తీసుకెళ్లాలని కూడా నిర్ణయించుకోవడం కూడా జరుగుతుంది. ఇవాళ పథకాలు కూడా చూస్తే ఇవాళ అన్నగారి పేరు మీద మరి పెన్షన్లు మనం అందిస్తూ ఉన్నాం. కేవలం ఫస్ట్ పెన్షన్లకి రూపకల్పన చేసిన ఎన్టీ రామారావు గారు 35 రూపాయలతో స్టార్ట్ అయ్యి ఇవాళ గత ప్రభుత్వం 3000కి ఎన్నో, మేము 2000 చేస్తే 3000 చేయడానికి 5 సంవత్సరాలు పడితే ఇవాళ 4000 రూపాయలు ఇస్తున్నాం. అలాగే గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. ఇవాళ పక్కా గృహ నిర్మాణం అన్నగారు ఆశయాలకి ఇవాళ గత ప్రభుత్వం సెంటు సెంటున్నరతో ప్రజల్ని మోసం చేస్తే ఇవాళ తిరిగి నిన్న క్యాబినెట్లో చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు మరి ఈరోజు అర్బన్ ఏరియాలో 2 సెంట్లు, రూరల్ ఏరియాలో 3 సెంట్లతో ఇల్లు నిర్మాణం చేయడానికి లక్ష్యంగా పెట్టుకున్నాం. దానికి ఒక ప్రణాళిక చెప్పి అన్నగారి వర్ధంతిని ఒక స్ఫూర్తిగా నేను ఈ సందర్భంగా చెప్తాను. ఎందుకంటే ఇళ్ల స్థలాలకి, ఇళ్ల నిర్మాణానికి స్ఫూర్తినిచ్చినటువంటి ప్రదాత అన్న నందమూరి తారక రామారావు గారు అనే విషయాన్ని గుర్తు చేస్తాను. మరి రేపటి నుంచి ఆ కార్యక్రమాన్ని నెల రోజుల పాటు బందర్ కాన్స్టిట్యున్సీలో గత ప్రభుత్వం బలవంతంగా ఇవాళ కోర్టులో కూడా ఉన్నాయి చాలా ఇష్యూస్, పట్టాల పేరుకి కేవలం చేతికి కాగితాలు ఇచ్చి లేదంటే స్థలాలు చూపించకుండా, అలాగే వాళ్ళకి కనీసం ఎక్కడున్నాలో కూడా తెలియనటువంటి పరిస్థితి, G+3 కానీ ఇవన్నీ ఇవ్వలేదు. ఇవన్నీ కూడా మేము ఈ రోజు నుంచి టార్గెట్గా పెట్టుకుని ఫిబ్రవరి ఆఖరికల్లా అందరికీ ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి ఉన్న స్థలాల్ని 2 జాగాలుగా, 2 గజాలుగా, 2 సెంట్లుగా, రూరల్ ఏరియా వాళ్ళకైతే 3 సెంట్లుగా విభజన చేయించుకుని కంప్లీట్ చేసి ఇవాళ అన్నగారి స్ఫూర్తితో మళ్ళీ తిరిగి ఎన్టీఆర్ కాలనీని ఏర్పాటు చేసి ఇవాళ ఒక స్ఫూర్తిని machilipatnam కాన్స్టిట్యున్సీ నుంచి ప్రారంభిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, జనసేన నాయకులకి, అలాగే హాస్పిటల్ నుంచి వచ్చినటువంటి డాక్టర్ గారికి, వారి సిబ్బందికి అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.